ఏ తీసుకున్నారు కాయలు?
లేదు, వెతుకుతున్నాడు.
అయ్యో, అంత అంత పొడుగు ఉన్నాయి.
తేడా
ఈ చెట్లు ఎక్కలేకపోతుంది.
అవి చదువుకోండి. యేసు ప్రభు మాటలు గొప్ప మా యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు అనమాట.
ఉమ్,
మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
ఉమ్,
మీ ఇంటికి వెళ్ళినాక చదివించుకున్నా ఎండలో తిరగమాకండి, ఎండలో దెబ్బతింటారు. మీరు ఆ రకం చెమటలు పడుతుంటే ఎండలో తిరుగుతున్నారు అబ్బాయి.
కాదు.
నువ్వు చర్చికి వెళ్తుంటావా?
ఉమ్.
సండే స్కూల్కి వెళ్తావా?
సండే స్కూల్కి వెళ్ళను, మామూలు చర్చికి వెళ్తా.
చర్చి సండే స్కూల్ కూడా వెళ్ళమ్మా.
ఆ, వెళ్తా.
సండే స్కూల్కి వెళ్ళామనుకో దేవుడి గురించి చిన్నతనం నుంచే మనకు నేర్పిస్తూ ఉంటారు. ఆయన పాటలు కానీ ఆయన వాక్యం కానీ ఆయన మాటలు నేర్పిస్తూ ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్తారా?
ఉమ్. ఆ, చర్చికి వెళ్తారు, వాళ్ళతో పాటు వెళ్తా.
అది బాప్తిజం తీసుకున్నారు వాళ్ళు? రక్ష తీసుకున్నారా?
బాత్మీస్.
సండే స్కూల్ కూడా వెళ్ళు నువ్వా? మీ ఇల్లు పక్కన మీ ఇల్లు?
ఒక పక్కన ఇల్లు.
మీరు వెళ్ళరా తమ్ముడు? వెళ్ళండమ్మా. మీ మీ పేరెంట్స్ కూడా చెప్పు దేవుడు గొప్ప దేవుడనా. పేరెంట్స్ చదువుకోండి మీరా. సండే స్కూల్ మాత్రం వెళ్ళు.
ఆ, వెళ్తా.
సండే స్కూల్కి వెళ్ళి పాటలు అవన్నీ వస్తాయి. పాటలు కానీ దేవుడి వాక్యం కానీ మంచి మంచి మాటలు చెప్తారు. అది దేవుడి శక్తి మనలోకి వస్తుంది. చిన్నతనం నుంచే మనకు దేవుడు భక్తి నేర్చుకోవచ్చు.
నాకు ఒక కాయ రే.
సరేనా? వెళ్ళండి. ప్రధానా ప్రధానా యేసుక్రీస్తు మాట చదివించుకో దేవుడి గురించి, యేసుక్రీస్తు వారి గురించి.
నాకు రాదు సారు, నాకు చదువు రాదు.
పిల్లలు లేరా ఇంటి దగ్గర? పిల్లలు పిల్లలు లేరా?
పిల్లలా?
పిల్లలు చదివి చదివించుకో. దేవుడు గొప్ప దేవుడు. యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ఆయన మన పాపాలు శాపాలన్నీ ఆయన భరించి ఆయన మరణం పొంది మళ్ళీ తిరిగి లేచారు కూడా ఆయన.
సరే.
బ్రదర్ బ్రదర్ దేవుడు మాటలు చదివించుకోండి. యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారికి సంబంధించి చదివించుకోండి.
నాకు టైం లేదు, నేను వెళ్ళాలి.
అన్నా అన్నా ఒక నిమిషం అన్నా, దేవుడు మాటలన్నా యేసుక్రీస్తు వారి గురించి చదివించుకున్నాను.
అది
మీ ఇంటి దగ్గర పిల్లలు లేరా? ఇంటి దగ్గర పిల్లలు చేత చదివించుకుంటే ఎక్కడ మీ ఇల్లు?
డేక్మెన్ కానీ
ఏం చేస్తుంటారు?
వాళ్ళ
జీవాలను చూసుకుంటుంటారా?
పందులు పందులు కాసుకోవటం.
మందిరంకి వెళ్ మందిరంకి వెళ్తుంటారా?
లేడీస్ పోతారు
మీరు మీరు వెళ్ళరా?
ఎప్పుడోసారి.
వెళ్ళండి అన్న. దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు. మన మీద ఉన్న పాపాలు కానీ శాపాలు కానీ ఆయన ఒక్కడే తొలగించగలడు, ఇంకెవ్వరు తొలగించలేరు. మనం జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడుతుంటాం. అవన్నీ ఏంది మన పాపాలు శాపాల ద్వారా వస్తుంటాయి. ఆ పాపాలు శాపాలు తీసేది ఒకే ఒక్కడు ఆ దేవుడే. నా ఉంగరాలు పెట్టుకుని చూసావా? అట్లాంటి ఉంగరాలు నేను నాలుగైదు పెట్టేవాడిని ఒకప్పుడు యేసు ప్రభు తెలియనప్పుడు. ఇది ఇటు పాము ఉంగరం, ఆ వెంకటేశ్వర ఉంగరం, ఇటు రాయి ఉంగరం అన్నీ పెట్టి అన్నీ పెట్టి తిరిగేవాడిని. ఏది పోతే దరిద్రం పోయిద్దాం, ఏం పోలే, ఇంకెక్కువైపోయినాయి.
అదే
ఎప్పుడైతే యేసు ప్రభులోకి వచ్చానో అప్పుడు మొత్తం పోయింది. మనం జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడుతుంటాం. అవన్నీ ఏంది మన పాపాల శాపాల ద్వారా వస్తుంటాయి. ఆ పాపాల శాపాలు తీసేది ఒకే ఒక్కడు ఆ దేవుడే. నా ఉంగరాలు పెట్టుకుని చూసావా, అట్లాంటి ఉంగరాలు నేను నాలుగైదు పెట్టేవాడిని ఒకప్పుడు యేసు ప్రభు తెలియనప్పుడు.
ఉమ్.
ఇది ఇటు పాము ఉంగరం, ఆ వెంకటేశ్వర ఉంగరం, ఇటు రాయి ఉంగరం అన్నీ పెట్టి అన్నీ పెట్టి తిరిగేవాడిని. ఏది పోతే దరిద్రం పోయిద్దే, ఏం పోలే, ఇంకెక్కువైపోయింది.
ఉమ్. అదే.
ఎప్పుడైతే యేసు ప్రభులోకి వచ్చానో అప్పుడు మొత్తం పోయింది, ఏ టు జెడ్ పోయింది. శుభ్రంగా ఒక ఎంత పరిశుద్ధంగా తయారైనంటే ఆయన ఆయన రక్తంతో కడగబడితే ఎవరైనా సరే ఆ పాపాల శాపాలు వెళ్ళిపోతాయి. ఈ ఉంగరాలు పెట్టుకుంటే బాబు, ఆ తాయెత్తులు కట్టుకుంటే బాబు, కాళ్ళకి చేతులకి ఒంటి నిండా మెడలు తాయెత్తులు పెట్టుకుంటే పావు. ఒక్క యేసు క్రీస్తు ద్వారానే పోతాయి.
ఎవరికి పోతాయి.
ఇంకా వేరే ఏ భూమండలం మీద ఎవరి వల్ల కాదు. వాళ్ళు ఇల్లు అది వాళ్ళు ఇల్లు అంటారు కానీ నేను ఆయన చూశానన్న, చూసి చూసి ఇసు పుట్టి పుట్టి వదిలేసా. ఏంలోకి వచ్చినా మన శాంతిగా ఉంది. వెళ్ళండి అన్న, మీరు కూడా మందిరానికి వెళ్ళండి.
నేను.